చంద్రబాబుపై చర్యలకు ఈసీకి ఏపీ ఎన్నికల అధికారి ముకేష్ కుమార్ మీనా సిఫారసు చేశారు. బహిరంగ సభల్లో సీఎం జగన్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఏపీ ప్రధాన ఎన్నికల అధికారి ముకేష్ కుమార్ మీనాకు వైసీపీ 18 సార్లు ఫిర్యాదు చేసింది. దీనిపై వివరణ ఇవ్వాలంటూ చంద్రబాబుకు సీఈఓ పలుమార్లు నోటీసులు జారీ చేశారు. అయితే కొన్ని నోటీసులకు మాత్రమే సమాధానం ఇచ్చిన చంద్రబాబు మరికొన్ని నోటీసులకు స్పందించలేదు. దీంతో చంద్రబాబు ఇచ్చిన సమాధానాలపై సీఈఓ మీనా సంతృప్తి చెందలేదు. వైసీపీ ఇచ్చిన వీడియో క్లిప్లను పరిశీలించారు. బాబుపై తదుపరి చర్యలు తీసుకోవాలని ఈసీఐ ముఖ్య కార్యదర్శి అవినాష్ కుమార్ సీఈఓ మీనాకు లేఖ రాశారు. చంద్రబాబు ప్రసంగాల క్లిప్పింగ్లను కూడా జతపరిచారు. టీడీపీ అధినేత చంద్రబాబుపై చర్యలకు ఈసీకి ఏపీ ఎన్నికల అధికారి ముకేష్ కుమార్ మీనా సిఫారసు చేశారు. బహిరంగ సభల్లో సీఎం జగన్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఏపీ ప్రధాన ఎన్నికల అధికారి ముకేష్ కుమార్ మీనాకు వైసీపీ 18 సార్లు ఫిర్యాదు చేసింది. దీనిపై వివరణ ఇవ్వాలంటూ చంద్రబాబుకు సీఈఓ పలుమార్లు నోటీసులు జారీ చేశారు. అయితే కొన్ని నోటీసులకు మాత్రమే సమాధానం ఇచ్చిన చంద్రబాబు మరికొన్ని నోటీసులకు స్పందించలేదు. దీంతో చంద్రబాబు ఇచ్చిన సమాధానాలపై సీఈఓ మీనా సంతృప్తి చెందలేదు. వైసీపీ ఇచ్చిన వీడియో క్లిప్పింగ్లను పరిశీలించారు. బాబుపై తదుపరి చర్యలు తీసుకోవాలని ఈసీఐ ముఖ్య కార్యదర్శి అవినాష్ కుమార్కు సీఈఓ మీనా లేఖ రాశారు. చంద్రబాబు ప్రసంగాల క్లిప్పింగ్లను కూడా జతపరిచారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. Pavan,
Good morning Anand. ఏదైతే ఎన్నికల ప్రచారంలో విరుద్ధంగా టీడీపీ అధినేత చంద్రబాబు వ్యవహరిస్తున్నారంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నేతలైతే మాత్రం ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే దాదాపుగా చూసుకోవచ్చు, ఏ మీటింగ్లు పెట్టినప్పటికీ కూడా చంద్రబాబు దుష్ప్రచారం జగన్ ని టార్గెట్ గా పెట్టుకొని అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారంటూ కూడా ఏదైతే వైకాపా సీనియర్ నేతలు మల్లాది విష్ణుతో పాటు పలు సజ్జల రామకృష్ణారెడ్డిపై కాకుండా వివిధ పార్టీలు వివిధ నాయకుల మీద కూడా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారంటూ కూడా వారు ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎన్నికల కమిషన్ దీనిపై సీరియస్ గా చంద్రబాబు సంబంధించినటువంటి వ్యాఖ్యలకు ఏదైతే చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలకు వివరణ ఇవ్వాలంటూ కూడా ఎన్నికల కమిషన్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయి ఆధారాలను కూడా ఎన్నికల సంఘానికి అయితే మాత్రం ఎమ్మెల్యే మల్లాది విష్ణుతో పాటు మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు, అంగంరెడ్డి నారాయణమూర్తి, లీగల్ సెల్ శ్రీనివాసరెడ్డి అయితే మాత్రం తగిన సంబంధించినటువంటి ఆధారాలు అయితే అందించారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు ఈ నెల 22వ తేదీన జగ్గంపేట బహిరంగ సభలో ప్రసంగిస్తూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డిపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా దూషణలు చేశారంటూ కూడా ఇది యొక్క కంప్లైంట్లు అయితే మాత్రం క్లియర్ గా పొందుపరిచారు. ఈ నేపథ్యంలోనే ఈ వాస్తవంగా రాష్ట్రంలో ఒక పక్క ఎన్నికలు కూడా అమలు అవుతున్నటువంటి నేపథ్యంలో కూడా దానికి సంబంధించి పూర్తి స్థాయిలో విరుద్ధంగా చంద్రబాబు వ్యవహరిస్తున్నారని చెప్పి కూడా ఎన్నికల సంఘానికి అయితే మాత్రం ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఎన్నికల సంఘం అయితే మాత్రం దీనికి వివరణ ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా చూసుకోవచ్చు, నిన్న జరిగినటువంటి జగ్గంపేట సభలోనే కాకుండా నర్సరావుపేట, ఎస్కోట సభల్లో కూడా చంద్రబాబు పౌరుష పదజాలం వాడారని చెప్పి కూడా మాట్లాడి చెప్తా ఉన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ గా చేసి అనుచిత వ్యాఖ్యలు చేయడమే చేస్తున్నారని చెప్పి కూడా ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య అంటూ కూడా ఇప్పటికే చెప్తున్నటువంటి నేపథ్యంలో దీనిపై పూర్తి స్థాయిలో కూడా మరి ఎన్నికల కమిషన్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఏదైతే సోషల్ మీడియాలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో పోస్టింగ్లు పెట్టి అంటే నీచ రాజకీయాలకు తెరలేపే విధంగా కూడా టీడీపీ చేస్తుందని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. అవినీతిలో వరల్డ్ రికార్డు చేసినటువంటి ఘనత చంద్రబాబు అంటూ కూడా నిన్న ఎమ్మెల్యే మల్లాది విష్ణు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలోనే జగన్ బోగస్ హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేయడమే కాకుండా టీడీపీ ఏదైతే వైకాపా అధినేత చంద్రబాబును పూర్తి స్థాయిలో కూడా చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలపై ఎన్నికల కమిషన్ అయితే మాత్రం సీరియస్ గానే పరిగణించాలని చెప్పి కూడా భావిస్తున్నట్టు కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఆ వ్యాఖ్యలకు సంబంధించినటువంటి అంశాలపై కూడా పూర్తి స్థాయి వివరణ కావాలంటూ కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఏదేమైనా కూడా ప్రతి ఒక్క సభలో కూడా కావాలనే టీడీపీ అధినేత చంద్రబాబు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ గా కాకుండా ఆయన కుటుంబ సభ్యుల్ని సజ్జల రామకృష్ణారెడ్డిపై కూడా అసభ్యపరమైనటువంటి పదజాలాలు వాడుతున్నారని చెప్పి కూడా చెప్తా ఉన్నారు.
Okay,
మరి ఏదేమైనా ఈ రోజు సాయంత్రానికి దీనిపై పూర్తి స్థాయిలో కూడా వివరణ ఇవ్వాలని చెప్పి కూడా చంద్రబాబుని ఆదేశించినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఆనంద్.
thank you Pawan.